కృష్ణ పదాన్ని చేరుకోవటం అంటే ఇంక బయట ఒక రంగంలో కృషి చేసిన ఆధారంగా నా స్వరూపమును గుర్తించటం అనేది దాన్ని వదిలేశాడు ఇంకా. ఏ రంగం లేదక్కడ. ఒక భాషా పాండిత్యం లేదు, ఒక బయట నిపుణత్వం లేదు, ఏదీ లేదక్కడ. కేవలం ఏముంది? తన స్వరూపం నందే అనుభవం వస్తోంది. తన స్వరూపం యొక్క అనుభూతి వస్తుంది. అనుభవం, అనుభూతి ఏ పదం వాడినా తన స్వరూపం నందే వస్తుంది. ఇంక బయటతో అవసరం లేని ఏ స్థానం ఉందో దాన్ని కృష్ణ పదంగా పొందుతాడు. కృష్ణపదం బయట కూడా అంత కృష్ణపదమే. తను చూసింది కృష్ణ దర్శనమే అయింది అంతటా కూడా. ఎక్కడెక్కడ కృషి చేశాడో అంతటా కృష్ణ దర్శనమే అయింది. కానీ ఆ కృష్ణ దర్శనం ఎట్లా ఉంది? బయట ఆధారంగా కలిగిందేమో అన్నట్టు. అంటే ఇప్పుడు మనం చూడండి, మనం గబుక్కున కృష్ణుడు అనగానే ఇటేమో బాలకృష్ణుడు, ఇటేమో మురళీకృష్ణుడు ఉన్నాడు. అవునా? అక్కడేమో విశ్వరూపుడు, గోపాలకృష్ణుడు ఉన్నాడు. అంటే ఒక రూపం ఆధారంగా కృష్ణుడిని గ్రహిస్తున్నాం చూసావా? అది ఇంకొక దాని ఆధారంగా గ్రహించినట్లుగా కాకుండా తనలో తానే ఆ కృష్ణ పదాన్ని, కృషి అనే పదాన్ని దర్శనం చేయటం అనుభవం వస్తుంది. కృషిని దర్శనం చేస్తాడు, ఎక్కడ కాదు. ఎవరు ఎక్కడ అన్న ప్రశ్నలు ఉండవు వాడికి, అట్లాంటి అది ఉండదు అనమాట. అంటే ఒక స్థానాన్ని చూపించు, ఒక వ్యక్తిని చూపించు, లేవు అవి సృష్టిలో, రచనలో అవి లేవు. తనలో తనకే కలుగుతుంది ఆ కృషి. అంటే అందుకే ఎవ్వరిలో పలికినా అదే పలుకుతుంది అన్న మాటకొచ్చేస్తాడు. ఎవరు అన్నది లేదక్కడ. అది కృష్ణ పదం తనకు. ఆ కృషి ఎట్లా జరుగుతోంది? నిరంతరంగా జరుగుతోంది. నిరంతరంగా ఎట్లా జరుగుతుంది? నేను అన్న స్వరూపపు ఆ జపంలాగా జరుగుతోంది. అస్సలు తెలివిలేని వాడు కూడా నాకు తెలియదు అంటాడు. ఏమంటాడు? నేను మాట్లాడుతున్నాడు. ఎవరికి తెలియదు? నాకు తెలియదు. బాగా తెలుసని విడిచిపడేవాడు ఎవరిని అంటున్నాడు? నాకు బాగా తెలుసు. నేనుకు బాగా తెలుసు, నేనుకు బాగా తెలియదు. ఏదైనా నేనుతో పోల్చుకుని మాట్లాడుతున్నాడు వాడు. అంటే దిగజారిన స్థితి నుండి ఉన్నత స్థితి దాకా నేనుతో పోల్చుకునే వాడి జీవితం గడుస్తూ ఉంటుంది. ఇది నిరంతర కృషి జరిగింది జీవుడికి. అమీబా దగ్గర నుండి బ్రహ్మ పర్యంతం కూడా ప్రతి జీవిలో కూడా ఇదే కృషి కదా జరిగింది. నేనుతో పోల్చుకొని కృషి చేసుకుంటున్నాడు.